నేనైతే ఈరోజు బొబ్బట్లు చేస్తున్నాను అనమాట. మా కన్నయ్యకి ఈవినింగ్ స్నాక్స్ కోసం. నిన్న పూర్ణాల పిండి మిగిలిపోయింది, అది ఫ్రిడ్జ్లో పెట్టానమాట. నిన్న వినాయక చవితి రోజు పూర్ణాలు చేశాను కదా, అదనమాట. ఇంక ఈ రోజు ఏమో బొబ్బట్లు చేస్తున్నాను. గోధుమ పిండి కూడా కలపవచ్చు, కాకపోతే కొంచెం మందంగా వస్తాయి అన్నమాట. అదే మైదా అయితే పలసగా వస్తాయి. బొబ్బట్లు ఎప్పుడు పలసగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట. అది కాక ఎప్పుడన్నా ఒకసారి తింటాం కాబట్టి పర్లేదు, మైదాతో చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా తినం కదండి, ఏదైనా కానీ తిన్నప్పుడు తృప్తిగా తినాలి. అందుకని మైదానే కలిపేశాను. స్టఫింగ్ చేసేసి నేనైతే చేత్తోనే చేస్తానన్నమాట. ఇలా పల్చగా చేత్తో చేస్తే మంచిగా ఈవెన్గా వస్తుంది, లేదా పూరి ప్లేస్ కూడా చేయొచ్చు. ఇలా మంచిగా చేసేసుకొని మన జొన్న రొట్టెలు ఒత్తుకున్నట్టు ఒత్తేసుకొని మంచిగా కాల్ చేసుకోవడమే అనమాట. నెయ్యి వేసుకొని, నేనైతే నెయ్యి వేసి కాలుస్తాను, నూనె అసలు యూస్ చేయను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి వేసి చేస్తే. మా ఇంట్లో వాళ్ళకి కూడా అలా అంటేనే ఇష్టం అనమాట. మరి మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. మేమైతే ఆంధ్ర వాళ్ళం, మేము బొబ్బట్లు అంటాం, మీరేమంటారు? తెలంగాణ వాళ్ళు భక్షాలు అంటారు కదా, మరి మీరు తెలంగాణ ఆంధ్ర కామెంట్ చేయండి.